రేపటి నుంచి కుంభరాశి వారికి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ కాబోతోంది. కుంభరాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ కాబోయే ముందు మీ జీవితంలో రేపటి నుంచి ఎన్నో కీలక పరిణామాలనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీ లైఫ్ ఎంతో వినూత్నంగా ఉండబోతోంది. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత డబ్బు, అదృష్టాన్ని చూస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఇలా ఎన్నో వ్యవహారాల్లో మీరు అనుకుంది సాధిస్తారు. మరి కుంభరాశి వారి జీవితంలో చోటు చేసుకోబోయేటటువంటి ఆ కీలక పరిణామాలేంటి? రేపటి నుంచి కుంభరాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ కాబోతోందనడానికి వీరి లైఫ్లో ఏం జరగబోతోంది? ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం వీరు చేయవలసినటువంటి దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారాలు చేయటం ద్వారా సత్ఫలితాలు పొందుతారు. ఇలా ఎన్నో ఆసక్తికరమైన విషయాలను మనం ఈరోజు స్పష్టంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారి జీవితం రాబోయే రోజుల్లో అద్భుతాలతో నిండిపోబోతోంది. ఎంతో అద్భుతమైనటువంటి మార్పు వీరి లైఫ్ లో చోటు చేసుకోబోతోంది. వీరికి రేపటి నుంచి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ కాబోతోంది. మీ లైఫ్ లో జరగబోయేది తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఆ రేంజ్ లో మీ అదృష్టం ఉండబోతోంది. ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. అలాగే ఇప్పటి వరకు చూడనంత సంపదను దక్కించుకునే రాజయోగాన్ని ఈ కుంభరాశి వారు దక్కించుకోబోతున్నారు. ముఖ్యంగా శని గ్రహ ప్రభావం కారణంగా మీ పనులు ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పనులు ఆలస్యమై పెండింగ్ లాగా ఉండిపోతూ వచ్చాయి. కానీ రేపటి నుంచి మీరు పనుల్లో ముందడుగు వేస్తారు. ఈ సమయంలో మీకు అఖండ రాజయోగం అనేది సిద్ధించబోతోంది. నక్కతోక తొక్కినట్లే అంటుంది మీ అదృష్టం మిమ్మల్ని చూసి. ఎందుకంటే అంతటి అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. రేపటి నుంచి మీ జీవితంలో జరిగే మార్పులను అసలు ఎవరూ ఊహించలేరు. ఇప్పటి వరకు మీరు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ప్రస్తుత సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలిస్తుంది. ఇప్పటి వరకు మీరు ప్రతికూల ఫలితాలను పొంది ఉన్నట్లయితే ఇక నుంచి మీకు అన్ని సానుకూల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా కుంభరాశి వారికి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో ఇంకా ఎన్నో విషయాల్లో కీలకమైన అంశాల్లో రాజయోగం అలాగే సానుకూలమైన ఫలితాలు దక్కించుకోబోతున్నారు. రేపటి నుంచి కుంభరాశి వారికి గోల్డెన్ టైం అనేది స్టార్ట్ కాబోతోంది. కాకపోతే ఈ రాశి వారికి సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలు కొనుగోలు చేయటానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం మళ్లీ రాదు. కాబట్టి రేపటి నుంచి మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకొచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులనేవి ఎదురవుతాయి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు.
దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించడం చాలా అవసరం. రైళ్లలో, బస్సుల్లో ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు మీ విలువైన వస్తువులను మీరే జాగ్రత్తగా చూసుకోవాలి. కుంభరాశి వారికి కెరియర్ పరంగా మంచి సమయం. రేపటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతోపాటు మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీసులో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో సమస్య ఉండొచ్చు. ఈ సమయంలో ఉద్యోగపరంగా మీరు దూర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీ పై అధికారుల ఒత్తిడి మేరకు మీ ప్రయాణాలనేవి చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని కూడా మీరు పొందుతారు. పోతే వృత్తిలో కూడా కుంభరాశి వారు అభివృద్ధి చూస్తారు. మునుపటి కంటే కూడా ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ ని కూడా పొందుతారు. ఆదాయ మార్గాలనేవి ఎక్కువగా మీకిప్పుడు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి మార్గం కూడా మీకు ఆర్థిక అభివృద్ధిని చూపిస్తూ ఉంటుంది. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసొస్తుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఈ కుంభరాశుల వారు ఉన్నారో వారికి రేపటి నుంచి ఎంతో మంచి శుభ సమయం. ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ప్రస్తుతం వరకు మీరు చేస్తున్నటువంటి వ్యాపారం ఒక ప్లేస్లోనే ఉంది. దాన్ని విస్తరించాలి అనే ఆలోచనతో ఉన్నటువంటి మీకు మీ కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. ప్రస్తుతం చేస్తున్న వ్యాపార స్థలంలో మీ కుటుంబ సభ్యులు మీకు సహకరించడంతో కొత్త ప్లేస్లో, కొత్త ప్రదేశంలో మీరు వ్యాపారాన్ని పెట్టడానికి లేదా సబ్ బ్రాంచ్ని పెట్టడానికి ఆలోచన చేస్తారు. అలా చేసేటటువంటి ఎక్స్పాన్షన్ కోసం చేసే ఆలోచన ఏదైతే ఉందో అది బాగా సఫలీకృతమవుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారాన్ని చక్కని అభివృద్ధి పొందడానికి హెల్ప్ అవుతుంది. సమయం ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం అనేది లభిస్తోంది. భాగస్వామ్య వ్యాపారం చేస్తే వ్యాపారస్తులకు ఈ సమయం అయితే అంత అనుకూలంగా లేదని చెప్పుకోవాలి. మీ ఓన్ బిజినెస్ చేయాలి అనుకునే వారికి చాలా బాగుంటుంది. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. కుంభరాశి విద్యార్థులకు విద్యాపరంగా ఇది ఎంతో అనుకూలమైన సమయం. ఈ సమయంలో విద్యార్థులు తమ పరీక్షల్లో విజయం సాధించి కోరుకున్న సంస్థల్లో ప్రవేశాలు పొందుతారు కనుక విద్యార్థులకు మంచి సమయం లభిస్తుంది. కాకపోతే ఈ నెల చివరి నుంచి చదువులో ఏకాగ్రత లోపించే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఈ రాశిలోని కొంతమంది విద్యార్థులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. చదువుపై మరింత శ్రద్ధను పెంచుకోండి. మీ కాన్సంట్రేషన్ డైవర్ట్ అవ్వకుండా చూసుకోండి. ఇక విదేశాల్లో ఉన్నత చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయంలో విదేశాలకు వెళ్తారు. ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వారికి కుటుంబ సభ్యులంతా కూడా ఒకే మాటపై ఉండి ముందుకు తీసుకెళ్తారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మిమ్మల్ని కొన్ని చర్మ సంబంధిత అలర్జీలు, కిడ్నీకి, చెవికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలున్నాయి. అంతేకాకుండా కొన్ని దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇలాంటి సమయంలో కుంభరాశి వ్యక్తులు సరైన ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం చేయడంతో పాటుగా వాతావరణ మార్పులకు అనుగుణంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తద్వారా ఈ సమయంలో మీకేర్పడే అనారోగ్యాల బారి నుండి బయటపడగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. ఇకపోతే ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం కుంభరాశి వ్యక్తులు చేయవలసినటువంటి దేవతారాధన పరిహారాలు గనక మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క కుంభరాశి వారు సోమవారం రోజున నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే పరమేశ్వరుని కృప కటాక్షాలని పొందుతారు. అలాగే కనకధార స్తోత్రం నిత్య పారాయణం చేయటం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ప్రతినిత్యం లలితా సహస్రనామాలను పాటించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారు. అన్ని పనుల్లో మంచి సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా కూడా ఆవు నెత్తితో దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేసేటప్పుడు ఆవు నేతి దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా రావి ఆకుల్ని పెట్టండి. రావి ఆకులు తొడిమలు ఇంటి బయటకు ఉండేలాగా, ఆకు లోపల వైపుకు ఉండేలాగా చెప్పండి. అలా పెట్టి మీరు కనుక భగవంతుడికి ఆవునేతి దీపాలు పెడితే చాలా చక్కటి ఫలితం ఉంటుంది. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద 4 ముఖాల దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల కూడా మీరు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ పొందుతారు. మరి చూశారు కదండి, కుంభరాశి వారికి రేపటి నుంచి వచ్చేటటువంటి గోల్డెన్ టైం ఏ విధంగా స్టార్ట్ కాబోతోందో, ముఖ్యంగా మీ జీవితంలో రేపటి నుంచి ఎన్నో కీలక పరిణామాలు ఎలా చోటు చేసుకోబోతున్నాయో, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఆరోగ్యం ఇలా ఎన్నో వ్యవహారాల్లో మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించడం ఎలా జరుగుతుందో, అలాగే మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం మనం చెప్పుకున్నాం కదా, దేవతారాధనతో పాటుగా పరిహారాలు చేయడం ద్వారా కుంభరాశి వారు చక్కటి ఫలితాలు పొందుతారని, మరి ఇవన్నీ పాటిస్తారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్గా మేము పెట్టే ప్రతి వీడియో మీరే ముందుగా చూడగలుగుతారు. Thank you.